ఏంటి బ్రో, ఎక్కడికి వెళ్తున్నావు? ఇక్కడ ప్రేయర్స్ జరుగుతున్నాయి బ్రో, ఒకసారి వెళ్ళేసి వస్తా, బాగా చెప్తారంట, ఒకసారి చూసి వస్తాను వెళ్ళి. ఏంటి మనోడు ప్రేయర్కి వెళ్తాను అంటున్నాడు, ఎక్కడో డౌట్ కొడుతుంది నాకు, సరే చూద్దాం. అరే బ్రో, ఏంటి అప్పుడు వచ్చేసావు? అప్పుడు అయిపోయిందా ప్రేయర్? అవును, ఇందాక వెళ్ళినప్పుడు మీ దగ్గర క్యాప్ లేదే, క్యాప్ చాలా బాగుంది మీది, ఎక్కడ తీసుకున్నారు క్యాప్? మీరేమో ప్రేయర్కి వెళ్ళన్నారు, క్యాప్ ఎక్కడ దొరికింది మీకు? ఇదా అక్కడ తీసుకున్నాను బ్రో, బాగుంది. ప్రేయర్కి వెళ్ళాను కదా, అక్కడ షాపులు ఉన్నాయన్నమాట. అదే అక్కడ మనం ప్రేయర్కి వెళ్తుంటే ఆ మీటింగ్స్ అని చెప్పారు కదా, ఎంట్రన్స్లోనే ఉన్నాయి చాలా షాపులు. సర్లే అని చెప్పి వెళ్తే బాగుందని చెప్పి తీసుకున్నా. బాగుందా? ఇదండి, ఇలా ఉంది క్రైస్తవ సమాజం. చూస్తున్నారు కదా, నేటి క్రైస్తవ సమాజం ఎలా అయిపోయిందంటే రక్షణ సువార్త మహాసభలు అని చెప్పి ఇంకా రకరకాల మంచి మంచి ట్యాగ్లైన్స్ పెడుతూ ఉంటారు. కానీ ఈ మీటింగ్స్లో మనం వెళ్ళగానే మనకు ముందు దర్శనమిచ్చేవి ఏంటంటే ఇవే. అక్కడ ఒక ఖర్జూరము, జీళ్ళు, ఇంకా మిగతా మిగతా సంబంధించి బయట వారు పెట్టే షాపుల్లో కొంచెం దొరకవు అంతే, మిగతావన్నీ యాజ్ it is సేమ్గా ఉంటాయి. అంటే చూడండి ఎటు వెళ్ళిపోతుందో క్రైస్తవ సమాజం. వాళ్ళకి అక్కడ ఆ షాపులు పెట్టి అమ్ముకోవడానికి అవకాశాన్ని ఇచ్చింది కూడా ఈ యొక్క ప్రేయర్ని ఆర్గనైజ్ చేసే వాళ్ళే ఇస్తున్నారు. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే, మీరు ఎంతోమంది క్రైస్తవ జనాన్ని మీరు గ్యాదర్ చేస్తున్నారు. ఎందుకని? దేవుని సువార్తను ప్రకటించాలి, క్రీస్తు బోధన మనం వాళ్ళ నింపాలి, వాళ్ళని మార్చాలి, మరింత దేవుని నడిపించాలి అని.
నిజమే కదా?
కానీ మీరు అనుకున్నది ఒకటైతే మీరు చేసేది ఒకటి. అవును, ఇందుకు కాదా, ఇందుకు కాదా మతోన్మాదులు క్రైస్తవ సమాజం మీద పడి గుచ్చి గుచ్చి తిడుతుంది ఇందుకు కాదా? ప్రతిసారి మా క్రైస్తవులు ఎలా అనేస్తున్నారు అనేస్తున్నారు అంటే వాళ్ళ ఊరికే అంటారా? మీరు చేసే పనుల వల్లే కదా, మీరు చేసే పని వల్లే కదా. అసలు ప్రేయర్ అన్నది కాదు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. నేను ఇండియా వెకేషన్లో ఉన్నప్పుడు ఆచంట అని చెప్పి ఒక ప్రాంతానికి నేను ఒక పెద్ద సేవకుడు వస్తున్నాడు అని చెప్పి, ఆయన పెద్ద సేవకుడు అన్న మాట కానీ నాకు అంత బిలీవ్ లేదు, ఎందుకంటే ఆయన కోసం నాకు తెలిసిందే. కానీ నా స్నేహితుడు చెప్పాడు, అతను అలా అంటా అలా అంటా అని చెప్పి. అంటే ఆయన కోసం తర్వాత వేరే వీడియోలో చెప్తాను. బట్ సర్లే అయితే ఆయన చూద్దాము అసలు ఏంటి, ఇతను ఎంత మ్యాటర్ ఉన్నది అన్నది నేను చూద్దాము, నాకు తెలిసినంత వరకు ఫేకే అదే అని చెప్పి నేను వెళ్తే నాకు మొట్టమొదటిగా నాకు ఆ ప్రేయర్ ఎంట్రన్స్లోనే నాకు దర్శనమిచ్చేసినాయి. ఏంటి అసలు ఎన్ని షాపులు ఉన్నాయంటే లైక్ వేరే రకంగా కాదు, మీకు క్లియర్గా అర్థం కావాలంటే ఈ యొక్క తీర్థాలు మహోత్సవాలు అని చెప్పి నేను ఎంత మాత్రం కూడా వాటిని అగౌరవపరచాలని చెప్పి నేను ఈ రకంగా మాట్లాడట్లేదు.
నిజమే కదా? మన
నేను మీ ఉదాహరణ చెప్తున్నాను. ఆ టైప్లోనే ఇక్కడ కూడా క్రైస్తవ సమాజంలో కూడా ఒక ప్రేయర్స్ని గ్యాదర్ ఆర్గనైజ్ చేస్తున్నారు మీరు ఎంతోమందిని. అంటే ముందు ఈ షాపులు ఏంటయ్యా బాబు, పైగా ఇందులో ఏమన్నా పరిశుద్ధ గ్రంథం మాత్రమే, అలాగే దేవునికి సంబంధించిన మాత్రమే వాళ్ళు ఏమన్నా అమ్మడాలు చేస్తారా అంటే కాదు. ఇవి ఇలాంటివి క్యాప్స్ అని, బ్రేస్లెట్స్ అని, పిల్లలకి బొమ్మలని, ఇంకా రకరకాలు పెట్టేసి అమ్మేస్తున్నారు. అంటే ఏంటి, అంటే నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నాను? ఇది బైబిల్లో ఉన్నది కాబట్టే మాట్లాడుతున్నాను నేను. దేవుడు ఏం చెప్తున్నాడు చూడండి. యేసుక్రీస్తు వారు యోహాను సువార్త రెండో అధ్యాయము పద్నాలుగు వచనం నుంచి చూడండి, క్లియర్గా అర్థమవుతుంది. దేవాలయంలో ఎడ్లను గొర్రెలను పావురలను అమ్మువారును రోకలు మార్చువారును కూర్చుండుట చూచి త్రాళ్లతో కొరడాలు చేసి గొర్రెలను ఎడ్లనన్నింటినీ దేవాలయంలో నుండి తోలివేసి రోకలు మార్చువారి రోకలు చల్లివేసి వారి బల్లలు పడద్రోసి పావురములు అమ్మువారితో వీటిని ఇక్కడ నుండి తీసుకొని పోండి, నా తండ్రి ఇల్లు నా తండ్రి ఇల్లు వ్యాపారపుటిల్లుగా చేయకూడని చెప్పాను. యేసుక్రీస్తు వారు నీకు ఇంత క్లియర్గా చెప్తున్నారు కదా, నువ్వు దేన్ని ప్రోత్సహిస్తున్నావు? ఓ క్రైస్తవుడా, నీకే నేను ఈ యొక్క ప్రశ్నను వేస్తున్నాను, నువ్వు దేన్ని ప్రోత్సహిస్తున్నావు? అందుకే కదా బైబిల్ చదవండి చదవండి అని చెప్పేది. ఎవరు చెప్తే దాన్ని గుడ్డిగా నమ్మేయడం కాదు, బైబిల్లో కూడా ఉంది అది. ఏమి వినుచున్నావో జాగ్రత్తగా గమనించి నువ్వు అది వినాలి అని చెప్పి. సో ఇది మీకే వదిలేస్తున్నాను క్రైస్తవ సమాజమా. నేటి దినములలో మీరు ప్రేయర్స్ అని చెప్పి ఆర్గనైజ్ చేస్తూ అనేక మందిని గ్యాదర్ చేస్తూ మీరు ప్రోత్సహిస్తున్నవి ఏవి? అసలు ఏంటి అసలు మీరు ప్రోత్సహిస్తుంది? మీరేమన్నా ఒక దేవుని సువార్తను సత్యంగా నిర్మోహమాటంగా సత్యాన్ని నిజాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారా, లేదంటే ఇటువంటి చిరు వ్యాపారవేత్తలకి మీరు సపోర్ట్నిస్తున్నారా అని చెప్పి. ఇది వేరే రకంగా వేరే వేరే ప్రాంతాలలో మనం సపోర్ట్ ఇచ్చినా అది చూడదగ్గ విషయం, వాళ్ళు చేయదగ్గ పని అది. కానీ ఈ యొక్క ప్రార్థనలను అని చెప్పి ఇక్కడ వాళ్ళకేం పని, ఇక్కడ వాళ్ళకేం పెత్తనం? అసలు ప్రజలు అట్రాక్ట్ అవుతుంది కూడా వీటికే కదా ఫస్ట్ ఫస్ట్. ఒక్కసారి ఆలోచించండి, క్రైస్తవ సమాజం ఎటుపోతుంది అని చెప్పి ఒక్కసారి దీని మీద కూడా మీ యొక్క ఆలోచన పెట్టండి. ప్రతి ప్రార్థనకి మీరు వెళ్తున్నారు, సో అక్కడ ఇలాంటి షాపులు ఎన్నో ఉంటున్నాయి, కానీ ఇలాంటి షాపుల విషయమే మీకు ఎందుకని ఈ ఆలోచన రాదు? ఎందుకని బైబిల్లో ఉన్న దేవుని మాటలు మీకు గుర్తుకు రావు? పని గట్టుకుని యేసు క్రీస్తు వారు ఇక్కడ ప్రత్యేకంగా యేసు క్రీస్తు వారు ఆయన నా యొక్క తండ్రి గృహమును వ్యాపారపు గృహముగా చేయకండి అని చెప్పి. ప్లీజ్ మీకే వదిలేస్తున్నాను, ఆలోచించండి, నిజాన్ని తెలుసుకోండి, సత్యాన్ని తెలుసుకోండి, బైబిల్లో ఉన్నది మాత్రమే పాటించండి, క్రీస్తును పోలి జీవించండి. Thank you. Praise the Lord.